కకవికలమైన టెర్రరిస్ట్ క్యాంపులు, ఉక్కిరి బిక్కిరైన పాకిస్తాన్ ప్రభుత్వం, ముష్కరులకు సరైన గుణపాఠం, పహల్గాం మృతుల కుటుంబాల హర్షం, భారత సైన్యం ధైర్య సాహసాలకు జేజేలు, పలుచోట్ల జనం సంబరాలు, సైనిక దాడిపై ప్రపంచ దేశాలతో సంప్రదింపులు, దౌత్య చర్చల్లో ఢిల్లీ బిజీ, దేశవ్యాప్తంగా హై అలర్ట్, ఆపరేషన్ అభ్యాస్ పేరిట మాక్ డ్రిల్ సక్సెస్. అయితే ఎప్పుడైతే మన బలగాలు, మన ఆర్మీ రఫేల్ యుద్ధ విమానాలు వేసుకొని అక్కడ వాళ్ళ స్థావరాలను, ఉగ్రవాద స్థావరాలను, సామాన్య స్థావరాల మీదకి మనం ఏం పోలే, సామాన్యుల ప్రాణం ఎవరిది కూడా మనం తీయలే. అక్కడ ఎట్లయితే సామాన్య ప్రజలు ఉన్నారో వాళ్ళ స్థావరాలకు మీదకు పోలేదు. ఇక్కడ పీఓకే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్న ఉగ్రవాద స్థావరాల మీద, పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద శిబిరాల మీద మాత్రమే మనము ఈ మిసైల్స్ బాంబుల దాడి పాల్పడ్డాం. అక్కడ ఒక్క సామాన్య ప్రాణం కూడా పోలేదు, అంతా ఉగ్రవాదులే చచ్చిపోయిన్లు. ఇక ఇక్కడ మనం దాడులకు పాల్పడడం లేదో పాకిస్తాన్ ప్రధానమంత్రి అమెరికా ట్రంప్కు ఫోన్ చేసి మా దేశం మీదకి అన్యాయంగా అక్రమంగా భారత బలగాలు దూసుకొస్తున్నాయి, దీన్ని ఆపాలంటే మాకు పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ ఉన్నది, వాళ్ళేం అక్రమంగా అన్యాయంగా మీ మీదకి యుద్ధానికి రావడం లేదు, సరైన సమయంలో మేము కూడా స్పందిస్తాం, వాళ్ళు తీవ్రవాదులను అంతం చేయడానికి మాత్రమే వాళ్ళు మిసైల్స్ ప్రయోగిస్తున్నారు, యుద్ధ విమానాలు ప్రయోగిస్తున్నారని ట్రంప్ కూడా సమాధానం ఇచ్చినట్టు నిన్న వార్తల్లో వినిపించింది. ఇక సైనిక దాడిపైన ప్రపంచ దేశాలందరితోటి నిన్న మన ప్రధానమంత్రి గారు కావచ్చు, మన రక్షణ బృందం కావచ్చు, మన విదేశాంగ మంత్రులు కావచ్చు చర్చలు జరిపిన్లు. ఇక అదేవిధంగా నేడు నిజంగా మనం ఈ ఏదైతే operation sindoor ఉన్నారో 25 నిమిషాలల్లా కంప్లీట్ చేసి వచ్చినందుకు ఆర్మీకి సెల్యూట్ కొట్టవలసిందే. ప్రతి భారతీయుడు ఆర్మీకి సెల్యూట్ కొట్టవలసిందే. ఈరోజు దేశవ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించిండ్లు. ఇక ఆపరేషన్ అభ్యాస్ పేరిట మాక్ డ్రిల్లు దేశవ్యాప్తంగా కూడా ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే ఇది ఇక్కడితోటి పాకిస్తాన్ ఆపేస్తే అయిపోతుంది, లేదు ఇంకా కవ్వింపు చర్యలకు పాల్పడతాం, మేము కూడా యుద్ధ విమానాలను భారతదేశం మీద ప్రయోగిస్తాం, మేము కూడా కొన్ని స్పాట్లను గుర్తించి సామాన్య జనాన్ని చంపే ప్రయత్నం చేస్తామంటే ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ అనే దేశం ఒకప్పుడు ఉండేది అని మాట్లాడుకునేదాకా రావద్దు. ఇక ఒకప్పుడు ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనే ఒక దేశం ఉండేది అని మాట్లాడుకోవాల్సిన సందర్భం వస్తుంది. ఇది ఇక్కడికి వదిలేస్తే పాకిస్తాన్ బతికినట్టు, లేకపోతే మీ బతుకు మొత్తం అదేంటిది నాగసాకి ఉన్నది కదా జపాన్లో, ఆ నాగసాకి లెక్క అయిపోతుంది. ఇప్పటికి కూడా గడ్డి మొలవలే అక్కడ. మీ బతుకుల మీద కూడా గడ్డి మొలవకుండా ఎత్తాం మరిగా.